నమస్తే, welcome to 99TV. Doctor GVLN Acharyulu, మేదిని జ్యోతిష శాస్త్ర పండితులు, ఆయన నిన్న ఇదే స్టూడియోలో ఒక విషయం చెప్పారు. విమాన ప్రమాదాలు, అలాగే రాబోయే రోజుల్లో AIR INDIA తన ఫ్లైట్స్ని విడ్రా చేసుకుంటుంది, ప్రత్యేకించి బోయింగ్ని విడ్రా చేసుకుంటుంది అని. బోయింగ్ వ్యవహారం పక్కన పెడితే AIR INDIA flights అయితే తాత్కాలికంగా కొన్ని 9 నుంచి 10 వరకు విమానాలని రద్దు చేసుకున్నట్టు AIR INDIA ప్రకటించింది. ఇది అంటే కాకతాళీయమా లేకపోతే ఆయన చెప్పిన శాస్త్రం ప్రకారం జరిగిందా? ఇంకా దీంతో పాటు ఇరాన్లో మతపరమైన శక్తి కూలిపోబోతోందంటూ కూడా ఆయన ప్రెడిక్ట్ చేయబోతున్నారు, చేశారు ఆల్రెడీ. ఆ వివరాలు కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. లైవ్లో మనతో పాటు జాయిన్ అయ్యారు మేధిని జ్యోతిష్ శాస్త్ర పండితులు డాక్టర్ GVLN Acharyulu, యోగిగా ఆయన ప్రసిద్ధులు. నమస్తే డాక్టర్ యోగి గారు. సో ముందుగా ఈ ఫ్లైట్స్ వ్యవహారం నేను చాలాసేపు మాట్లాడుకున్నాం మనం. ఏంటంటే మీరు ప్రెడిక్షన్ ఇచ్చారు, రేపు ఇక్కడి నుంచి అంటే ఈ నెల 22 నుంచి 52 రోజుల పాటు, అంటే ఇంకో 2 రోజుల తర్వాత నుంచి 52 రోజుల పాటు విమాన ప్రమాదాలు జరిగే సూచన కనిపిస్తోంది, వాయిదా వేసుకోవటం మంచిది, లేకపోతే రద్దు చేసుకోవటం మంచిదని. నాకెందుకో ఇప్పుడు మీరు చెప్పింది చూస్తుంటే మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ అక్టోబర్ 1 నుంచి 19 మధ్య కెనడాలో ఒక సిక్కు ఉగ్రవాద సంస్థ జస్టిస్ ఫర్ సిక్ అనే అతని పేరు మన్నన్, ఆ మన్నన్ అనే అతను, మీరు అక్టోబర్ 1 నుంచి 19 వరకు మీ విమాన ప్రయాణాలు వాయిదా వేసుకోండి, మీ విమాన ప్రయాణాలు మేము దాడులు చేయబోతున్నాను. ఏదో సిమిలారిటీ కనిపిస్తుంది. అంటే మీరు దాడులు అయితే చేయరు, కానీ మీ ప్రెడిక్షన్ ఎట్లా ఇచ్చారు? వాళ్ళు ఎందుకు రద్దు చేసుకున్నారు? AIR INDIA ఎందుకు రద్దు చేసుకుంది?
ఎందుకంటే ఇక్కడ అంతర్దృష్టి, దూరదృష్టి. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు మనకు తెలియనటువంటి కొత్త కోణంలో నుంచి నాకు వెతుక్కునే అలవాటు మొదటి నుంచి ఉంది. గతంలో ఒక శాటిలైట్ ఛానల్లో మార్నింగ్ 6:30 లైవ్ ప్రోగ్రాంలో పాలెంలో జడ్చర్ల ప్రాంతంలో దుర్ఘటన జరుగుతుంది, ప్రమాద ఘటికలు ఉంటాయని చెప్పాం. బియాస్ నదిలో విద్యార్థుల యొక్క మరణాన్ని గురించి చెప్పాం. సో దాన్ని చూసిన తర్వాత మధ్యలో దాంతో దూరదృష్టి పెట్టే అవకాశం లేకుండా పోయింది. కానీ ఎందుకు నేను కొత్త అంశాన్ని తీసుకోకూడదన్న అంశంలో దురదృష్టవశాత్తు నాకు AIR INDIA విమానం క్రాష్ అవ్వడం, ఆ సమయాన్ని తీసుకోవడం, అక్కడ నుంచి కుజ సంచారం ఎలా ఉంది, యంత్రాలు ఎలా పనిచేస్తున్నాయి అనే దృష్టి పోతే నిన్న మనం 3.5 గంటల సమయం లైవ్లో రాబోయేటువంటి రోజుల్లో AIR INDIA సంస్థ మీరు అన్నారు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి, అయితే సంస్థలే ఆపేస్తాయంటే సంస్థలే వాయిదా వేస్తే మనకు ఆ త్వరలో ఈ అంశాలు బయటకు వస్తాయి అనుకున్నాం.
ఎందుకంటే ఇప్పుడు నిన్నండి చూస్తే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ముంబైకి వెళ్ళాల్సిన AIR INDIA విమానం AI 180 Calcutta చేరుకుంది, కానీ అక్కడి నుంచి ముంబై చేరుకోలేకపోయింది, దాన్ని రద్దు చేశారు.
అదే విషయాన్ని మనం చెప్పుకున్నాం.
అండ్ అలాగే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళాల్సిన AIR INDIA విమానం AI 159 రద్దు చేశారు మళ్ళీ అహ్మదాబాద్ నుంచి. బెంగళూరు నుంచి లండన్ వెళ్ళాల్సిన AI 133 రద్దు. లండన్ నుంచి బెంగళూరుకు వచ్చి AI 132 రద్దు. లండన్ నుంచి అమృత్సర్ వెళ్ళాల్సిన AIR INDIA AI 170 రద్దు. అలాగే ఎయిర్ ఇండియాదే ఢిల్లీ నుంచి ప్యారిస్ AI 143 రద్దు. ప్యారిస్ నుంచి ఢిల్లీకి వెళ్ళాల్సిన AIR INDIA విమానం AI 142 రద్దు. ఢిల్లీ నుంచి దుబాయ్ AIR INDIA AI 915 రద్దు. ఢిల్లీ నుంచి వియన్నాకు వెళ్ళాల్సిన AIR INDIA AI 153 రద్దు. ఇవి వాళ్ళ వెబ్సైట్లో కనపడింది. నిన్న మీతో మాట్లాడిన తర్వాత చెక్ చేస్తే ఇవి కనపడ్డాయి.
రాత్రి 9:36కి వచ్చిందండి న్యూస్.
అవును
కానీ ఫస్ట్ టైం 99 ఛానలే,
నిన్న మధ్యాహ్నం 3:30కి చెప్పారు మీరు.
99 ఛానల్ ఈ అంశాన్ని ఇప్పటికీ కూడా ఏ శాటిలైట్ ఛానల్ కూడా చెప్పలేదు. సో ఫస్ట్ 99 ఛానలే ఈ విషయాన్ని చెబుతుంది.
అంటే మీకు యాక్యురసీ ఆఫ్ ప్రెడిక్షన్ ఎట్లా వచ్చిందండి? అంటే మీ మేధిని శాస్త్ర జ్యోతిష్యం అన్నారు కదా.
అంటే ఇక్కడ మనకు సంఖ్యాశాస్త్రాన్ని నేను నమ్మను, సాంఖ్యాశాస్త్రాన్ని నమ్ముతా. ఒక బోయింగ్ కాలినటువంటి సమయం, దాని నెంబర్, జైమిని మహర్షి గణితాన్ని తీసుకున్నాను మొన్నటి రోజున.
జైమిని
జైమిని మహర్షి యొక్క గణితాన్ని తీసుకుని బృహత్ హోరా పరాశర శాస్త్రాన్ని, జాతక పారిజాత గ్రంథాన్ని తీసుకున్నప్పుడు అందులో కొన్ని కూలంకషమైనటువంటి సూత్రాలు ఇచ్చారు. అంటే సుమారు ఒక 1000 పేజీలు ఉండేటువంటి గ్రంథం అది. సో నా దగ్గర అంతకంటే పెద్ద గ్రంథాలు ఉన్నాయి, మూలాలు ఉన్నాయి కాబట్టి నేను మూలాల్లోంచి తీసుకుని, అంటే ఇది చెప్పడానికి నేను 12వ తారీఖు క్రాష్ అయినప్పటి నుంచి నేను గణాంకాలు వేసుకుంటూ వస్తే నిన్న మధ్యాహ్నానికి మీ ఆహ్వానం మేరకు నేను చెప్పడం జరిగింది. తర్వాత ఎందుకో 9:36కి ఒకసారి ఏదో చిన్న అనుమానం వచ్చి మళ్ళీ నేను నెట్లోకి వెళ్తున్నప్పుడు టక్కున ఈ పాయింట్ దొరికింది నాకు.